హాయ్ అండి, welcome to my channel. Karthika మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సిన శక్తివంతమైన దీపాల గురించి ఇక ఈరోజు వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. మాసాల్లో అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం కాబట్టి ఇక ఈ నెలలో చేసే దీపారాధనకి కోటి జన్మల పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఇక జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం అయితే కలుగుతుందండి. ఇక కార్తీక మాసంలో కొన్ని దీపాలు అయితే వెలిగించాలి అంటే శివకేశవుల ఆశీర్వాదం సులభంగా అయితే కలుగుతుందండి. ఇక అవి ఏం దీపాలు అంటే ఉసిరి దీపం, నారికేల దీపం, పిండి దీపం, మట్టి దీపాలు, ఇక నది దగ్గర వదిలే దీపాలు కూడా ఉంటాయి కదండి. ఇక ఈ విధంగా 365 ఒత్తుల దీపాలు, ఇలా దీపాలు వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో వెలిగించాల్సిన ముఖ్యమైన దీపాల గురించి ఇక ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. అక్టోబర్ 22 నుంచి అయితే నవంబర్ 20 వరకు అయితే కార్తీక మాసం అయితే ఉంటుందండి. ఇక ఈ నెల రోజులు కూడా చాలా పవిత్రమైనవి. ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన అయితే చేసుకోవాలి. తులసి కోట దగ్గర కూడా తప్పనిసరిగా అయితే పూజ చేసుకోవాలండి. కార్తీక మాసంలో చేసే తులసి పూజలకైతే విపరీతమైన ఐశ్వర్యం అయితే కలుగుతుంది. ఇక తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక కార్తీక మాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు చేస్తాం కదా. ఇక ఈ నెలలో చేసే నదీ స్నానాలు సకల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా కార్తీక సోమవారం రోజు ఖచ్చితంగా ఉపవాసం అయితే ఉండాలండి. ఇక ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో ఇక నియమ నిష్టలతో అయితే ఉపవాసం ఉండి శివాలయాలకు వెళ్ళి దీపం వెలిగిస్తే చాలు, ఆ శివయ్య అనుగ్రహం అయితే ఉంటుంది. అదేవిధంగా కార్తీక మాసంలో ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే దీపారాధన చేయాలి. అంటే ఉదయం 4:30 నుంచి 5:30 మధ్యలో మాత్రమే ఇంట్లో దీపం అయితే వెలిగించి పూజ చేసుకోవాలి. ఉదయం దీపారాధన చేయలేని వాళ్ళు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత అయితే దీపారాధన అయితే చేసుకోవచ్చండి. ఇక ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే దీపారాధన కంటే సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఇక అదేవిధంగా శివాలయాల్లో దీపాలు వెలిగిస్తే శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. ఇక ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఒక సోమవారం రోజైనా నారికేల దీపం అయితే వెలిగించాలి. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అయితే అంటారు. ఇక ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామునే నిద్రలేచి పూజ గదిలో పూజ చేసుకుని నారికేల దీపాన్ని అయితే వెలిగించాలి. నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ఒక కొబ్బరికాయనైతే తీసుకొని ఇక శివునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయనైతే కొట్టాలండి. ఒక కొబ్బరి చిప్పను నైవేద్యంగా సమర్పించి ఇక 3 కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలు అయితే ఆవు నెయ్యి పోసి నువ్వుల నూనె కానీ ఇక ఆవు నెయ్యి కానీ మీ వీలు పట్టయితే పోసి 5 వత్తులను అయితే ఒకటిగా చేసి దీపం అయితే వెలిగించాలి. ఇక లేదా 3 వత్తులను విడివిడిగా వేసి దీపం అయితే వెలిగించాలి. ఇక నారికేల దీపాన్ని నేరుగా అయితే నేలపై అయితే పెట్టకూడదండి. ఒక ప్లేటులో బియ్యం పోసి ఆ బియ్యం పైన అయితే కొబ్బరి చిప్పను పెట్టి దీపం అయితే వెలిగించాలి. ఇక పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి అయితే ఎదురుగా అయితే నారికేల దీపాన్ని అయితే వెలిగించాలి. ఇక నారికేల దీపానికి అయితే కుంకుమ బొట్లు పెట్టి పుష్పం అయితే సమర్పించాలి. ఇక దీపం కొండెక్కిన తర్వాత అయితే ఎవరు తిరగని ప్లేస్లో అయితే కొబ్బరి చిప్పను అయితే వేయాలన్నమాట. ఇక ఏదైనా కార్తీక సోమవారం రోజు లేదా కార్తీక పౌర్ణమి రోజు అయితే నారికేల దీపాన్ని అయితే వెలిగిస్తే చాలా మంచిది.
ఇక అదేవిధంగా అత్యంత పవిత్రమైన దీపాలలో అయితే పిండి దీపం ఒకటి కాబట్టి కార్తీక మాసంలో తప్పనిసరిగా పిండి దీపాలు అయితే వెలిగించాలి. ఇక బియ్య పిండితో అయితే మనం దీపాలు అయితే చేసుకోవచ్చండి. ఇక బియ్య పిండిలో కొంచెం బెల్లము, ఆవు పాలు పోసి అయితే పిండి దీపాలు అయితే తయారు చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా చేసుకున్న పిండి దీపాల్లో అయితే దీపారాధన అయితే చేసుకోవాలన్నమాట. ఇక పిండి దీపానికి కూడా కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి వేసి లేదంటే నువ్వుల నూనె పోసి 5 వత్తులతో అయితే దీపారాధన అయితే చేయాలి. ఇక సోమవారం రోజు పిండి దీపం వెలిగిస్తే శివానుగ్రహం అయితే కలుగుతుందండి. ఇక అదేవిధంగా శివాలయంలో పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలు అయితే నెరవేరుతాయి. ఇక అదేవిధంగా కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 365 ఒత్తుల దీపం అయితే వెలిగించాలి. అంటే సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి కాబట్టి కార్తీక పౌర్ణమి రోజునైతే 365 ఒత్తులనైతే ఆవు నెయ్యితో నానబెట్టి కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు అయితే సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి అయితే మనం 365 ఒత్తులను అయితే వెలిగించాలి. కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం ఉసిరి దీపం. ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగా అయితే భావిస్తాము కాబట్టి ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే అదృష్టం అయితే కలిసి వస్తుందండి. ఇక అదేవిధంగా ఉసిరి దీపం వెలిగించాలంటే ఒక ఉసిరికాయని తీసుకొని ఉసిరికాయ పైన ఉన్నది గుండ్రంగా అయితే కత్తిరించి ఒక గుంటలాగా చేసి అందులో అయితే వత్తులు వేసి వెలిగించాలి. ముఖ్యంగా ఉసిరి దీపాన్ని ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే చాలా మంచిది, లేదంటే తులసికోట దగ్గరైనా వెలిగించవచ్చు. అదేవిధంగా శివాలయంలో నందీశ్వరుడి దగ్గర కూడా ఉసిరి దీపాన్ని వెలిగించాలి. కార్తీక మాసంలో ముఖ్యంగా నదీ దీపాలు కూడా వెలిగించాలి. కార్తీక మాసంలో తప్పనిసరిగా పుణ్యనదుల్లో దీపాలు వదలాలి. అరటి దొప్పలలో దీపాలు వెలిగించి నదుల్లో వదలాలండి. ముఖ్యంగా పోలిపాడ్యమి రోజు అయితే అంటే కార్తీక మాసం చివరి రోజున పుణ్యనదుల్లో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఇక కార్తీక మాసం నెల రోజులు కూడా మట్టి ప్రమిదల్లో అయితే దీపారాధన చేయాలి. కార్తీక మాసంలో మట్టి దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలు అయితే తొలగిపోతాయండి. అదేవిధంగా తులసికోట దగ్గర మట్టి దీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. అదేవిధంగా కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ కార్తీక మాసం ప్రారంభం కాగానే ప్రతి శివాలయాల్లో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని అయితే వెలిగిస్తారు. ఆకాశ దీపాన్ని చూసి నమస్కారం చేసుకుంటే కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. ముఖ్యంగా తులసి చెట్టు దగ్గర శివాలయాల్లో దీపారాధన చేస్తే విశేషం. అలాగే ఈ కార్తీక మాసంలో శివాభిషేకాలు, అర్చనలు చేయించాలి. ప్రతి సోమవారం రోజు శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలు అయితే నెరవేరుతాయి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో మురిసిపోతారు. ఇక కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యం ఉంటుంది. ప్రతి కార్తీక సోమవారం రోజు తప్పనిసరిగా ఉపవాసం అయితే ఉండాలి. ఇక ఉదయం అంతా ఉపవాసం, సాయంత్రం దీపారాధన చేసిన తర్వాత భోజనం చేయవచ్చు. మరి ముఖ్యంగా కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపదానం అయితే చేయాలి. పిండి దీపం వెలిగించి ఆ దీపంతో పాటు బ్రాహ్మణులకైతే స్వయం పాకం అయితే దానంగా ఇవ్వాలి. చూసారు కదండి కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపాలు. ఇక అదేవిధంగా కార్తీక మాసంలో పాటించాల్సిన నియమాల గురించి, దీపదానం గురించి, ఇక బ్రాహ్మణులకు దీపదానం ఎలా చేయాలన్నది ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.